Virat Kohli the most emotional person of Indian cricket. అవును, ఆనందం వచ్చినా, బాధ వచ్చినా, కోపం వచ్చినా, ఇంక ఏదొచ్చినా కూడా మైదానంలో అసలు అది చాలా స్పష్టంగా కనిపించేస్తుంది. ఎందుకనంటే basically he's an emotional guy. అది పక్కన పెట్టేస్తే నిన్న మ్యాచ్ పూర్తయిన తర్వాత ఒకే ఒక్క మ్యాచ్ ఉంది, నేను సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తానని చెప్పేసి తన భార్య అనుష్క శర్మకు తను మాట ఇచ్చాడు. అంటే ఇంకా ఫైనల్ గెలిచినట్టే RCB అనేసి RCB శ్రేణులతో పాటుగా అభిమానులు కూడా అనుకుంటున్నారు. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ ఎమోషన్కి, విరాట్ కోహ్లీ ఎంజాయ్మెంట్కి సూపర్ డూపర్ జత ఒకడు కలిశాడు. అతను ఎవరో కాదు, యూనివర్స్ బాస్ క్రిస్ గేల్. మనందరికీ తెలిసిందే, క్రిస్ గేల్ గతంలో RCB తరఫున చాలా చాలా అంటే చాలా గొప్ప కాంట్రిబ్యూషన్ ఇచ్చారు క్లియర్గా. అయితే ఇక నిన్న సడన్గా హఠాత్తుగా డ్రెస్సింగ్ రూమ్లో ప్రత్యక్షమైన క్రిస్ గేల్ ఇక అక్కడ ప్రత్యక్షంగా ఆటగాళ్ళందరినీ కూడా అభినందించి వాళ్ళతో పాటు చాలాసేపు ఎంజాయ్ చేసి, అంటే ఒక సెలబ్రేషన్ మోడ్లోకి తీసుకొచ్చి ఎంతోసేపు వాళ్ళందరినీ ముచ్చటించి ఆఖరికి కొత్త కెప్టెన్ రజత్ పటిదార్తో మాట్లాడుతూ నీ కెప్టెన్సీ అదుర్స్ అని చెప్పి ఆ తర్వాత ఆయన మళ్ళా ఆయన ఆయన ఏదో సమ్ వేరే పని మీద వచ్చారు, ఈ మ్యాచ్ చూడడానికి అయితే కాదు, కానీ ఆయన స్పెండ్ చేసిన టైం చాలా బాగుందన్నమాట. సో మొత్తానికైతే మాత్రం ఈ రకంగా విరాట్ కోహ్లీ సెలబ్రేషన్స్కి అగ్ని ఆజ్ఞం అంటారు చూసారా, అటువంటి సెలబ్రేషన్స్ నిన్న RCB డ్రెస్సింగ్ రూమ్లో జరిగాయి, అది కూడా క్రిస్ గేల్ కారణంగా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.